సో ముందు అందగాడు, అందగాడు కదండి, అంధగాడు. నిఖిల్ చెప్పినట్టు అందగాడు అని సీరియస్ లేదు. Thanks man for clean that up. ఉండొచ్చు కానీ నువ్వు పక్కన ఉన్నప్పుడు నాకేముండదు. So firstly I'm very thankful to Nikhil for coming here. He was always is one of my, not even one of best friend, is my best friend. తనకి ఏంటంటే నాకు తెలియదు కానీ is my best friend. So yeah, so thanks for being here. And actually నిన్న నిన్న నుంచి కాదు,
కాదంటే బేసిక్లీ తన నా బెస్ట్ ఫ్రెండ్ ఎందుకంటే అండి, because you know like నా సినిమా హిట్ అవుతే తన సినిమా హిట్ అనే ఫీల్ అవుతాడు. నేను నుంచి కేశవ్ గురించి been very very happy and నాకు తెలిసి ఈ సినిమా కూడా హిట్ హిట్ అవుతే మనం మళ్ళీ పార్టీ చేసుకోవాలి అండ్ హిట్ అవుతుంది. So we gonna have a big big party.
నాకు రాత్రి నుంచి పడుకోలేదండి నేను, ఎవరు కనుక్కుంటూ కూర్చున్నా. So seriously I I like him way too much and I was waiting for his film to be a success. And okay, that is done, it's a success anyway. ముందు తెలుసు మనకి. సో యా, అందగాడు అనే సినిమా నాకు మా డైరెక్టర్ వెలుగొండ గారు వచ్చి కథ చెప్పారండి. సో కథ చెప్పినప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఒక నలుగురు ఒక అందరూ పిల్లలు అలా నడుచుకెళ్తూ ఉంటారు అంటే ఏదో ఆర్ట్ సినిమా ఏదో చెప్తారేమో అనుకున్నా. ఫైవ్ మినిట్స్కి ఎంటర్టైన్మెంట్ స్టార్ట్ అయిందండి. ఒక ట్వంటీ మినిట్స్ దాకా వెళ్ళింది అది, ఇంకా ఆగట్లే, ఎంటర్టైన్మెంట్ ఆగట్లే. తర్వాత ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీ స్టార్ట్ అయింది. ఆ లవ్ స్టోరీ కూడా ఎంటర్టైన్మెంట్ ఉంది. అండ్ ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి ఒక జానరా మారుతుందండి సినిమా. సో ఈ సినిమా ఒక ఏ జానరా అంటే చెప్పలేను sir. So I'm I was very intrigued towards it అనమాట. Every second towards film I was very intrigued towards it. And cinema చేసేటప్పుడు కూడా ఆయన he was very clear with the content. ఆయనకి ఏం కావాలని తెలుసు, ముందే చెప్పారు. నాకు టెక్నికల్గా అంత ఐడియా లేదండి అన్నారు. నేను టెక్నికల్ ఐడియా లేకపోతే ఏ లెన్స్ పెట్టాలో చెప్పలేకపోతేమో అనుకున్నా. కాకపోతే ఆయనకి ఏ రేంజ్ కావాలని తెలుసు. So that is where he was good at. ప్రతి ఎవ్రీ సింగిల్ థింగ్ అనమాట. He was very clear about what he wants. ఆయనకి ఏం కావాలి అనేది ఆయన క్లియర్గా చెప్పలేకపోతేమో కానీ ఆయనకి ఏం కావాలని తెలుసు. అది దొరికేదాకా వదలరు. ఎవ్రీ ఆర్టిస్ట్, Rajendra Prasad గారితో సహా ప్రతి ఆర్టిస్ట్తోనే ఆయనకి ఏం కావాలో ఆయనకు వచ్చేదాకా వదలరు. And just because he was so clear, even R P గారు కూడా ఈయనకి లిబర్టీ ఇచ్చారు చెప్పడానికి. సో అండ్ ఆయన యాక్చువల్ నాతో అన్నారు, ఎప్పుడో ఈవీ దగ్గర చూశానయ్యా ఈ క్లారిటీ మళ్ళీ ఈయన దగ్గర చూస్తున్నా అని చెప్పి. So I think it's a very great compliment and I'm very happy to work with you sir always. And తర్వాత మా కెమెరామెన్ రాజశేఖర్ డార్లింగ్, యాక్చువల్లీ నాకు రాజశేఖర్ గురించి మాట్లాడుతుంటే ఏదో అంటే ఆపకుండా మాట్లాడుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే కీడులో కాటరానికి work for song and then Kittu Nadu Jathara cinema తీసేద్దరం కలిసి, మళ్ళీ అందగాడు సినిమా తీసేద్దరం కలిసి, అంటే ఇక ఏదో నాపరా మాట తన గురించి అని ఉంటుంది.
స్టడీ భయ్యా, స్టడీ.
But I enjoy working with him for every single second అండి, because he is too passionate about what he does and the work he does is phenomenal. అంటే he is another range of a cameraman అనమాట. ఏదో నా కోసం ఏదో కొంచెం కాంప్రమైజ్ అయిన సినిమాలు చేస్తుంటే నాకు అనిపిస్తుంది అది చేస్తుంటే అది చేస్తుంటే. So thanks a lot darling for working with me again and again, and I hope we work together for another thirty films at least.
కింద బటన్ తప్పు
I hope you do.
వాడు బటన్ తప్పు పెట్టిండు వాడు.
And ఇక్కడ నేను ముఖ్యంగా మెన్షన్ చేస్తుంది Raja Ravindra గారి గురించి. అంటే మేము సీతమ్మ చిత్రాలు చేసాము, కిట్టు నడి జాగ్రత్త చేసాము, and is manager whatever it is, is like my father to me, whatever it is. But ఇప్పుడు మెన్షన్ చేయాల్సింది ఎందుకంటే, ఓకే ఫాదర్ బ్రదర్ అనుకుందాం సరదాగా, అటు సో ఫాదర్ అంటే అటు బ్రదర్ అనుకుందాం సరదాగా. సో ఎందుకు మెన్షన్ చేయాలి అంటే, he was in the industry for like last twenty eight twenty years whatever it is, he is the main villain in this film, and the dedication he showed towards this film is something else అండి.
రమేష్ study ఉండమని అటు ఇటు తిరుగుతుంది.
అంటే నాకు రేపు పొద్దున్న షూటింగ్ ఉంది అంటే జిమ్ చేయడానికి బద్ధకం వేస్తుంది. ఈయన he used to work out every single day, he used to come there, he used to do his work పర్ఫెక్ట్గా చేసేవారు. అండ్ షూటింగ్ అంతా అయిపోవడం కూడా కాదు, షూటింగ్ అయిపోయిన తర్వాత డబ్బింగ్ కూడా డైరెక్టర్ నాకు ఒక అదేంటిది బేస్ కావాలి వాయిస్లో అంటే పడుకొని పడుకో he slept for like what thirteen fourteen hours I guess. పడుకొని లేచి వచ్చి ఇమీడియట్గా వచ్చి ఒక టూ అవర్స్ డబ్బింగ్ చేసి మళ్ళీ డబ్బింగ్ స్టూడియోలో పడుకొని మళ్ళీ లేచి ఆ బేస్ కోసం పడుకొని లేవగా నాకు బేస్ వస్తుంది వాయిస్లో, ఆ బేస్ కోసం see that kind of dedication నాకు తెలిసి ఎవరికి ఉండదు. ఈ తరం యాక్టర్స్లో హీరోస్ అవనివ్వండి, విలన్స్ అవనివ్వండి, కామెడీస్ ఎవరికి ఉండదు. He has it and that is why he's there here with us today even after thirty years in the industry. So thank you sir, thanks a lot. నాకు మీరు సినిమాలో మెయిన్ విలన్ చేయడానికి నేను ఒప్పుకోవడం కాదు, మీరు చేయడం మా అదృష్టం అది. So thanks lot, thank you very much. And నా ప్రొడ్యూసర్స్ గురించి చెప్పాలి, they are like something else అనమాట. అంటే ఒక సినిమా అంటే ఏంటో పూర్తిగా ఇచ్చేద్దాం అనుకుంటారు. ఇప్పుడు ఒక యాక్టర్ కానీ ఒక డైరెక్టర్ కానీ వీళ్ళు వాళ్ళు, ఇప్పుడు నేను ఇందులో ఏదో చేసేద్దాం. అండ్ యాక్చువల్లీ అనిల్ గారు he is a creative person అండి హిమ్సెల్ఫ్. బట్ ఈ సినిమాకి బిగినింగ్ దగ్గర నుంచి కూడా ఇప్పటిదాకా ఒక్కరోజు షూటింగ్కి రాలేదు, ఒక్కరోజు ఆయన మాట్లాడలేదు, ఏం అడగల. నాకు సినిమా స్టార్ట్ అయిన ఒక ఫోర్త్ డే నాకు కాల్ చేశారు, రాజ్ స్క్రిప్ట్ విన్న రోజు ఎంత ఎక్సైట్ అయ్యానో ఈ రోజుకి అంత ఎక్సైట్ అయ్యి ఉన్నా. So I'm very confident about this film చెప్పారు. And for me personally this is, అంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఇది చేసిన సెవెంత్ ఫిల్మ్ యాక్చువల్లీ. అండ్ రిలీజ్కి ముందు ఏ సినిమా మీద కూడా ఇంత కాన్ఫిడెంట్ లేను నేను. This is the most confident film I felt out before release actually. And Shekhar Chandra గురించి చెప్పాలి, నాకు మాటలు చాలు. నేను యాక్చువల్ దాచుకుంటున్నా మాటలు, తర్వాత ప్రీ రిలీజ్ ఫంక్షన్లో మాట్లాడదాం చెప్పి. ఏంటి సార్ అదే ప్రీ రిలీజ్ ఫంక్షన్లో మాట్లాడదాం దాచుకుంటున్నా, బట్ ఎక్సైట్ అయిపోతున్నా ఇప్పుడు. శేఖర్ చంద్ర గురించి అయితే నేను ఆపలేను అసలు. ఒకసారి ట్రై చెప్తా. కాదు, నేను సినిమా చూసిన చేసాం. సో అప్పుడు ఏంటంటే కూర్చుని డార్లింగ్ ఇది కాదు ఇది చేస్తావా, ఈ సౌండ్ కాదు ఈ సౌండ్ చేస్తావా అని చెప్పేవాడు. అప్పుడు దుబ్బేసాను పాపం చిన్నపిల్లని. నాకు ఈ సినిమాకి ట్యూన్స్ పంపించాడు. అంటే మ్యూజిక్ ఎవరు అనుకున్నాం అంటే శేఖర్ చంద్ర అయితే బెటర్ ఏమో అని అన్న. వెంటనే ప్రొడ్యూసర్ యాక్సెప్ట్ చేశారు, వెంటనే ఓకే అన్నాడు. సో వాళ్ళు ఓకే అన్న తర్వాత ట్యూన్స్ అంటే డైరెక్టర్ ఎక్స్ప్లెయిన్ చేశాడు కదా, ఆయన ఎక్స్ప్లెయిన్ చేశాడు, నాకు ట్యూన్స్ పంపించారు, నాకు డైరెక్టర్కి ప్రొడ్యూసర్స్కి ఒక నాలుగు ట్యూన్స్ పంపించారు రెండు సాంగ్స్కి. సో నేను తిరిగి ఫోన్ చేశాను, డార్లింగ్ నాలుగు అదిరిపోయిందా, అదేంటి భయ్యా ఒకటి నచ్చేమనుకున్నా, అదేంటి రాజు భయ్యా, అది కాదు అద్దరు కొట్టేశాను. తన ఇన్స్ట్రుమెంటేషన్ దగ్గర నుంచి ప్రతిదీ he change himself, he evolved himself, is in a different level right now. So I think it's start from Karthikeya actually. So I think start from Karthikeya. So అంటే he is on a different level right now. నాకు ఒక ట్యూన్ పంపిస్తే ఇచ్చేస్తుంది. సో ఆఖరికి ఏం చేసామంటే నాలుగు ట్యూన్లు పంపించాడు రెండు సాంగులకి, ఒక రెండు సాంగులకి వెళ్ళి ఒక సాంగ్ చేయించుకున్నాం. పాపం కొంచెం బాధపడిన తర్వాత చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు, I'm sorry అని. అండ్ ఇంకో రెండు సాంగుల్లో ఒకటి ట్యూన్ తీసుకొని ఇంకోటి నాకు కావాలి ఏదో రోజు, సో దాచిపెట్టంటే నా ఫోల్డర్ దాచిపెడతా అని చెప్పి దాచిపెట్టాడు ఇప్పటిదాకా. So thanks lot for that. And you're on phenomenal level, నిన్ను ఎవడు ఆపలేడు ఇంకా. అండ్ ఎప్పటి నుంచో చెప్తున్నాను, సినిమా చూసినప్పుడు చెప్తున్నాను, యూ నువ్వేదో డిఫరెంట్ లెవెల్లో ఉండాలి, ఇంకా అక్కడికి వెళ్ళదు వెళ్ళదని చెప్పి. This film, but for this film he was always a constant support అండి for us. Thanks a lot sir, thank you very much. అంటే ఎలా thanks సరిపోదు మీకు. అండ్ డైరెక్టర్ గారు యాక్చువల్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, నేను చెప్పేస్తే మళ్ళీ తక్కువ అయిపోతుంది. ప్రొడ్యూసర్ గురించి చివరిగా చెప్పాలి, మళ్ళీ చెప్పాలి నేను. They are one of the best producer I work with and I would love to work with them again and again. And చివరిగా మిగిలిపోయింది hebah patel గురించి, నాకు ఫోన్ వస్తే చెప్పబోతే. So yeah, this is my third film with her and I would like to do thirty films with her. And basically అంటే ఒక్కసారి వర్క్ చేసి సెకండ్ టైం వర్క్ చేసి థర్డ్ టైం వర్క్ చేసేటప్పుడు ఏంటంటే ఒక కంఫర్ట్ లెవెల్ వస్తుందండి. ఆ comfort level first time work చేసే వాళ్ళతో రాదు ఆబ్వియస్లీ, అంటే I think you might understand it. So ఆ కంఫర్ట్ లెవెల్ ఉన్నప్పుడు ఏంటంటే you will be free to deliver your performance అనమాట.
So I'll be comfortable working with her for another thirty times. So thanks a lot working with me again. Basically మేము సినిమా చేసినప్పుడు అనుకున్నాం అట్లీస్ట్ ఇంకో టూ ఇయర్స్ దాకా పనిచేయకూడదని చెప్పి, ఇద్దరం కలిసి, ఎందుకంటే జనాలు బోరు కొట్టేస్తుందని చెప్పి. బట్ అంటే అది తన కోసం అయి ఉండొచ్చు, నా కంఫర్ట్ లెవెల్ కోసం అయితే మాత్రం I can work with as many times as I want. I I don't care. So thanks a lot for working with me again, and I want thank each and every one.